హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ ధరలో ఇండిపెండెంట్ హౌస్ చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ రోజు అయితే మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది జస్ట్ 46 లక్షల్లో మాత్రమే ఫ్రెండ్స్. ఇది 100 స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ ఇస్తున్నారు. ఇంత తక్కువ ధరలో హైదరాబాద్ మొత్తంలో ఎవరు ఇచ్చేవారు లేరు ఫ్రెండ్స్. ఇది అలాంటి ప్రాపర్టీ అయితే మీకోసం తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి ఉప్పల్ మెట్రో నుంచి జస్ట్ మనకి 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. గట్కేసర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది దీనికి దగ్గరలో schools, colleges, cinema theatres, shopping malls అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కేవీ స్కూల్కి ఎగ్జాక్ట్గా 500 మీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. వెస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ 100 స్క్వేర్ యార్డ్స్లో 2 BHK అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫాల్ సీలింగ్ లైట్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఇది ఇంత చాలా తక్కువ ధరలో ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ 33 ఫీట్ల రోడ్ ఉంటుంది. అన్ని బ్యాంకుల నుంచి కూడా లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా హౌస్ అయితే ఎలా ఉంది ఏంటన్నా మీకు ఇంటి లోపలికి వెళ్ళి అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదే హౌస్ చూడండి, 4 హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 2 హౌసెస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో ప్రజెంట్ అయితే ఈ 2 హౌసెస్ సేల్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి 46 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది ఇంటి లోపల మీకు చూపిస్తాను, రండి.
ఇప్పుడు ఇంటి లోపల ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం రండి. చూడండి, మంచి tiles and fall ceiling lights చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే హౌస్ చూడండి. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ అనమాట. చూడండి, ఫాల్ సీలింగ్, ఇది మొత్తం ఫాల్ సీలింగ్ అండ్ ఇక్కడ వచ్చేసి మంచి కలర్స్ తో చాలా అట్రాక్టివ్ ఉంటుంది. ఇది టీవీ ఫ్రేమ్, ఇది టీవీ ఫ్రేమ్ చూడండి, మొత్తం మంచి కలర్స్ తో చాలా అట్రాక్టివ్ ఉంటుంది. And fall ceiling lights అన్నీ ఉన్నాయి చూడండి, ఎంత నీట్గా ఉందో. మంచి బ్రాండెడ్ మెటీరియల్ యూజ్ చేసి అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. చాలా అట్రాక్టివ్గా ఉంటుంది హౌస్ వచ్చేసి. ఇది మనం చూసేది మెయిన్ సిట్టింగ్ హాల్ చూడండి, ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా చాలా బాగుంటుంది. బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇది వచ్చేసి మనకి కలర్స్ కూడా చూడండి, వాల్స్ కలర్స్. ఇది ఇప్పుడు వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది 2 BHK independent house. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది అండ్ మంచి కలర్స్ తో చాలా అట్రాక్టివ్ ఉంటుంది. సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. ఈ రాయల్ పెయింటింగ్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఈ రాయల్ పెయింట్ ఇది. ఇప్పుడు వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఇది. వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి, మీకు చూపిస్తాను. వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు అలాగే మీకు కిచెన్ అండ్ చూపిస్తాను మీకు కిచెన్, పూజ రూము. ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజది, ఇది పూజ ఫ్రేమ్ ఇది. ఇప్పుడు వచ్చేసి మనకి కిచెన్ చూపిస్తాను చూడండి. కిచెన్ ఇది అంతా కూడా గ్రానైట్ యూజ్ చేసి అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ విండో కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ట్యాప్స్ ఉన్నాయి చూడండి, ట్యాప్స్. ఇదంతా కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చి కిచెన్ అయితే రెడీ చేయడం జరిగింది. సెల్ఫ్స్ కూడా ఉన్నాయి. ఇది విండో, వెనక వైపు అయితే విండో అయితే ఉంది. ఇది విండో.
ఈ కిచెన్లో విండో ఉండడం వల్ల మనకి ఏమైందంటే పొగ అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా బయటకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. ఇది పూజా రూమ్ చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి మీకు సెకండ్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్ కూడా అలాగే ఉంటాయి. మంచి tiles, fall ceiling, fall ceiling lights, పైన వచ్చి ఫాల్ సీలింగ్ లైట్స్, మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది చూడండి. మంచి కలర్స్తో చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి అయితే బిల్డర్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగింది. టైల్స్ అయితే చూడండి, మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. చాలా నీట్గా చాలా బాగుంటుంది. సెల్ఫ్స్ ఇట్లా అన్ని కూడా ఇవ్వడం జరిగింది చూడండి. సెల్ఫ్స్ మనం వుడ్ వర్క్ చేయించుకుంటే తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది మనకి కంప్లీట్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పుడు వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ అయినా చూపిస్తాను చూడండి. ఇటువైపు వచ్చేసి మనకి వాష్ ఏరియా ఉంది. వాష్ ఏరియా ఉంది చూడండి. ఇది వాష్ ఏరియా. ఇది బోరు, సంపు ఇవన్నీ కూడా ఉన్నాయి మనకు వచ్చేసి. ఇక్కడ ట్యాప్స్ ఉన్నాయి. వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ లాంటిది పెట్టుకోవచ్చు ఇక్కడ. ఇటువైపు వచ్చేసి మనకి బోర్ ఉంది చూడండి. ఇది బోర్, ఇది బోరు, సంపు, గల్లీ. ఇది వర్కర్ గిట్ల ఎవరైనా వచ్చినా కూడా ఇంటి వెనక నుంచి అయితే రావడానికి అవకాశం ఉంది. ఇది చూడండి, సెట్ బ్యాక్స్ ఇచ్చి అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. 100 sqyds గల గ్రౌండ్ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ముందు వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ఇట్లా ఉంది. ఇక్కడ కార్ పార్కింగ్ బయట పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఓన్లీ ఫర్ టూ వీలర్ పెట్టుకోవడానికి ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ముందు కూడా మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది చూడండి. వాష్ ఏరియా, పైకి వెళ్ళడానికి స్టేర్ కేసు, స్టీల్ రాడ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వెస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం పైన ఎలా ఉంది ఏంటని చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి వాటర్ ట్యాంక్, ఇది వాటర్ ట్యాంక్. చుట్టుపక్కల కూడా మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది లొకేషన్ వచ్చేసి ఇక్కడైతే ఇప్పుడున్న టైంలో 4 హౌసెస్ అయితే మనకి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఉన్న టైంలో మనకి ఘట్కేసర్కి చాలా దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది ఫ్రెండ్స్. ఇది కేవీ స్కూల్ కి ఎగ్జాక్ట్ గా మనకి 500 మీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. దీనికి దగ్గరలోనే మనకి స్కూల్స్, కాలేజెస్ అన్ని కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇంటి ముందు మనకి 33 ఫీట్ల రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మళ్ళీ తర్వాత కూడా మనకి క్వాలిటీ వైజ్ చూస్తే కూడా ఎక్సలెంట్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి 46 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. మంచి ప్రాపర్టీస్ కోసం వెతికే వారికి the best property తీసుకురావడమే మా బాధ్యత ఫ్రెండ్స్. ఇది అందమైన ఇల్లు అతి తక్కువ ధరలో తీసుకొస్తాము, మా బాధ్యత ఫ్రెండ్స్. ఇది ఎవరైతే ప్రాపర్టీస్ కోసం వెతుకుతున్నారో వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకైతే ధన్యవాదాలు ఫ్రెండ్స్.